Hello friends, welcome to my channel VANAJA CREATIONS. Please video మొత్తం చూడండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇది మధ్యాహ్నం వండానండి అన్నము, కర్రీ మొత్తం అయిపోయింది. సో రైస్ మాత్రమే మిగిలిపోయింది. ఇలా మిగిలిపోయినప్పుడు మళ్ళీ కర్రీ చేయడానికి వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు రైస్తో ఇలా చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటాను. దానికోసం క్యారెట్ తురుము కావాలండి. అలాగే వెల్లుల్లి దంచి పెట్టుకున్నాను, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కడిగి పెట్టుకున్నానండి. అండ్ రైస్ పొడి పొడిగా చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ వాడద్దంటే అస్సలు హెల్త్కి మంచిది కాదు. కాస్త ఆయిల్ వేసుకొని కొన్ని పల్లీలు వేసుకున్నాను. పల్లీలు కాస్త వేగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసానండి. జీలకర్ర కూడా చిటపటలాడాక పచ్చిమిర్చి వేసేసుకున్నాను. ఆ తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లి దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఇవి మగ్గే కోసము మూత పెట్టించుకున్నాను. తర్వాత లెమన్ కట్ చేసుకొని రైస్లో మిక్స్ చేసుకోవాలండి. బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు తురుము పెట్టుకున్న క్యారెట్ అనేది యాడ్ చేస్తున్నాను. క్యారెట్ కూడా పచ్చివాసన వెళ్ళిపోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. క్యారెట్ కూడా ఫ్రై అవుతుంది కదా, మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టేసుకుందాం మనం దీనికి. లెమన్ని రైస్లో యాడ్ చేసేసానండి. తర్వాత ధనియాల పొడి అండ్ తగినంత సాల్ట్ అది కూడా యాడ్ చేసేసాను. నెక్స్ట్ మనము క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఈ తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా కడాయిలో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. కొత్తిమీర ఈజీగానే వేగిపోద్ది మనకి. ధనియాల పొడి, సాల్ట్, నిమ్మరసం కలుపుకున్న రైస్ ఉంది కదా, దాన్ని మంచిగా మిక్స్ అయ్యేలాగా చేసుకోవాలండి మనము. ఓకే, మిక్స్ చేసేసాను. ఇక్కడ ఫుల్గా ఫ్రై అయిపోయింది మనకి. ఇప్పుడు చూడండి, ఆయిల్ ఎంత తక్కువగా వేసానో మీకు క్లియర్గా తెలుస్తుంది. కొంచెం పసుపు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. బాగా వేగిపోయిందండి. ఇప్పుడు రైస్ని కడాయిలో యాడ్ చేశానండి. ఒక చేయితోనే ఫోన్లో వీడియో తీసి చేయడం వల్ల కరెక్ట్గా చేయలేకపోయాను, అంతే. రైస్ కలిపేసానండి. మొత్తము మంచి కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ రైస్ వేడైతే సరిపోతుంది అంతే. చాలా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అండి ఇది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మొత్తం చూసినందుకు చాలా చాలా thanks. Thank you for watching. Have a great day. Bye bye. Take care.